ప్రముఖ రంగస్థల కళాకారులు దీపాల సుబ్రహ్మణ్యం హఠాత్ మరణం చెందారు. తెనాలి పట్టణానికి చెందిన ప్రముఖ రంగస్థల కళాకారులు హార్మోనిస్ట్ తిరుపతమ్మ నాటకంతో తెనాలికి తొలి నంది అవార్డు, ఉత్తమ సంగీతం అవార్డులను అందుకున్న పలు భక్తిరస నాటకాలు ప్రేక్షకులకు పరిచయం చేసిన గొప్ప కళాకారులు తెనాలి పట్టణ రంగస్థల కళాకారుల సంఘ కోశాధికారి దీపాల సుబ్రహ్మణ్యం మృతి చెందారు. అనారోగ్యానికి గురైన ఆయన గుంటూరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ గురువారం మధ్యాహ్నం హఠాన్మరణం చెందినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. అంత్యక్రియలు తెనాలి బీసీ కాలనీలోని కళాకారుల సంఘ భవనం నందు శుక్రవారం ఉదయం నిర్వహించనున్నట్లు తెలిపారు. పలువురు కళాకారులు, పట్టణ ప్రముఖులు సుబ్రహ్మణ్యం భౌతిక కాయాన్ని సందర్శించి నివాళులు అర్పించారు.
ప్రముఖ హార్మోనిస్టు శ్రీ విజయలక్ష్మి శ్రీనివాస నాట్య మండలి నిర్వాహకులు దీపాల సుబ్రహ్మణ్యం గారు అకస్మాత్తుగా నిన్న చనిపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. రంగస్థలం అంటే ప్రాణం పోసుకునేటువంటి సుబ్రహ్మణ్యం గారు వేదిక మీద చీరాల దగ్గర ఉన్నటువంటి వేటపాలెం సమీపంలో ఒక నాటక ప్రదర్శన జరుగుతూ ఉన్న సమయంలోనే హార్మోనియం వాయించుతూనే వేదిక మీద ముందుకు పడిపోయి అనారోగ్యానికి గురి కావటం, ఆ తదుపరి చనిపోవటం అనేటువంటిది చాలా బాధాకరమైన విషయం. ఒక నటుడు, ఒక కళాకారుడు ప్రాణం ఉన్నంత వరకే కూడా కళ కోసం ఎలా తన జీవితాన్ని త్యాగం చేస్తాడనేటువంటి దానికి సుబ్రహ్మణ్యం గారు గొప్ప ఉదాహరణ.
గత కొద్ది రోజుల క్రితమే ఆయనతో చాలాసేపు ఈ కళాకారులను గురించి మాట్లాడటం జరిగింది. ఈ కళాకారులకి మొన్న ఈ మధ్య నేత్రానికి ఒక కార్యక్రమం చేయటం జరిగింది. అట్లానే తర్వాత హెల్త్ సంబంధించి ఇంకా కార్యక్రమం చేద్దామండి. ఈ కళాకారుల్ని మనం ఆరోగ్యంగా ఉండాలంటే వెరికోస్ వారికి ఎక్కువసేపు నిలబడటం కానీ ఈ కార్యక్రమాలు నైటల్లా చేస్తుంటారు. నటించటం కానీ అంటే మనలో కానీ ఎట్లయినా వారికి వెరికోస్ వల్ల ఏదైనా ఇబ్బందులు ఉన్నాయో ఆ కార్యక్రమం పెడదామని చెప్పేసి అడిగి ఉన్నారు. పెడతానికి కూడా అటువంటి మనిషి నిన్న దూరం అయ్యారనేటప్పటికి అసలు ఎంతో బాధ అనిపించింది.
తెనాలి పట్టణ కళాకారుల సంఘంలో ఒక ఆణిముత్యం రాలిపోయింది.
కళలకు కాణాచి అయినటువంటి తెనాలిలో కళాకారులందరినీ, ఎంతోమంది కళాకారుల్ని తన హార్మోనిస్ట్ ద్వారా పరిచయం చేసి ఈ కళలకు తన జీవితాన్ని అంకితం చేసినటువంటి దీపాల సుబ్రహ్మణ్యం గారు నిజంగా అకస్మాత్తుగా మృతి చెందటం ఎంతో బాధాకరమైన విషయం. మరీ ముఖ్యంగా తను ఏదైతే వృత్తిలో జీవిస్తున్నాడో ఆ వృత్తికి అంకితమై ఆ వృత్తిలోనే మరి వేదికపైనే హార్మోనిస్ట్గా అతను తన బాధ్యతలు నిర్వర్తిస్తూ సడన్గా కుప్పకూలిపోవటం అనేది నిజంగా హృదయ విదారకమైన విషయం. మరి ఇటువంటి విషయాన్ని జీర్ణించుకోవడం కష్టమైనప్పటికీ మరి ఆ భగవంతుడు తనని పుణ్యలోకాలకే తీసుకెళ్ళి ఉంటాడని భావిస్తూ ఉన్నాం.